వాడగును అని రాయబడింది. తండ్రి శిక్షించిన కుమారుడు, మీరు చెప్పండి, జ్ఞానవంతుడు అవుతాడా, ఎట్లయితాడమ్మా? తండ్రి ఒకవేళ శిక్షిస్తే ఖచ్చితంగా అయ్యా పదమూడు సామెతలు పదమూడు ఒకటిలో సొలొమోను రాస్తున్నాడయ్యా, తండ్రి శిక్షించిన కుమారుడు ఏమవుతాడంట చెప్పండి అయ్యా కొంచెం. జ్ఞానము గలవాడవుతాడు. శిక్షించే విషయం అందరికి ఇష్టమా? అది కదా. ఒకసారి ఒక్కొక్కసారి కొంచెం కోపంగా చూస్తేనే బాధ లేదు మోషే, నీకు ఎంత బాధ అవుతుందంటే అప్పుడు చాలాసార్లు చెప్పుకున్నాడు. అందరి ముంగలు కోపడుతుంటాడు, అందరి ముంగలు మాట్లాడుతుంటాడు. ఎందుకు మాట్లాడాల్సి అంటే చూడు, ఏలి ప్రవక్త, ఏలి న్యాయాధిపతిగా ఉన్నాడు, కొడుకులను సరిగ్గా పెంచుకోలేకపోయినాడు. ఎందుకు కోపడాలి, ఎందుకు ఖచ్చితంగా చెప్పాలి అంటే ఇది దేవుడు నేర్పేటటువంటి మార్గం అయ్యా. ఈ మార్గంలో మనము ఖచ్చితంగా పెంచబడ్డప్పుడే మనం సాక్ష్యం కాపాడుకుంటాం. అందరికి ఉందేమో నాకు తెలియదు, కానీ నువ్వైతే మాట మాట చెప్పిన విషయం ఇది అంతే కదా. కోపడే విషయము ఇక్కడ ఏం తీసుకుంటున్నావు నాది నీ మీద కోపడడానికి ఏం లేదు. భోజనం గొడవ లేదు, డబ్బు గొడవ లేదు, భూముల గొడవ లేదు, ఒకటే గొడవ, క్రమంగా దేవునికి ఇష్టంగా ఉండే విషయం. మరి మీ మీద కోపడి కొట్టిన కదా మా బెల్ట్ తీసుకొని ఇట్లా చెప్పుకుంటే మన సిగ్గుపోతుంది కదా. బెల్ట్తో కొట్టించుకున్నారా మీరని. ఇంకా ఏంటి దీని అంతటి కారణం చూడు, వీళ్ళిద్దరూ చెడిపోతుంటే తండ్రి చూస్తూ ఊకున్నాడు, వారికి సరిగ్గా నేర్పుకోలేదని. నేర్పుకోకపోవడమే దేవునికి బాధ అయి ఉంటుంది. వారి మీద కోపం, ఉగ్రత వచ్చింది. ఆ ఉగ్రతను బట్టి ఒకే రోజు ఏలీ చనిపోయినాడు, ఇద్దరు కుమారులు కోడలు కూడా చనిపోయింది, కుటుంబం అంతా కూడా మరణములో మిగిలిపోయింది. దాని కారణము ఇంటి యజమానుడు. కాబట్టి సంఘాన్ని నడిపించే కాపర్లు సంఘానికి వచ్చే ప్రతి వ్యక్తి విషయంలో ఖచ్చితంగానే ఉండాలి, నేర్పుకోవాలి. ఉంటే ఉంటాం, లేదా పోతాం, అంతే కదా. ప్రభు యేసుక్రీస్తు పరిచర్య ఆరంభించినప్పుడు డెబ్బై మంది శిష్యులు ఆయనతో పాటు ఉన్నారు. డెబ్బై మందిలో పన్నెండు మంది మిగిలినట్టు మనం చూస్తాం. అయితే ఎంతమంది దూరం అయ్యారని మేము చాలాసార్లు అడిగి ఉంటాం. ఎంతమంది మిగిలి వెళ్ళిపోయారమ్మా? పన్నెండు మంది మిగిలితే, డెబ్బై మందిలో పన్నెండు మంది మిగిలితే ఎంతమంది వెళ్ళిపోయారు? యాభై ఎనిమిది అయ్యారు. కరెక్టేనా? యాభై ఎనిమిది మంది ఎందుకు వెళ్ళిపోయి ఉంటారు? ఆయన ఖచ్చితంగా నేర్పినాడు వారికి, ఖచ్చితంగా ఉండమని ఉపదేశించినాడు. ఇవి వారికి ఇష్టం కాలే, అందుకే వారు ఆయన విడిచిపెట్టి స్వేచ్ఛగా తిరగడానికి వెళ్ళారు. పన్నెండు మంది, పన్నెండు మందితో కూడా ప్రభు అంటే మీకు ఇష్టమైంది వెళ్ళిపోమన్నట్టు ఉందా బైబిల్లో? మీకు నాతో